God always begins at the center,
దేవుడు ఎల్లప్పుడూ కేంద్ర బిందువు నుంచి తన పని ప్రారంభించువాడు.
and He wants to reach out to the whole world.
ఆ కేంద్ర బిందువు నుంచి సర్వలోకం వైపుగా ఆయన వ్యాపించువాడు.
So, from our personal life, which is the center,
మన వ్యక్తిగత జీవితము అది కేంద్ర బిందువు అయితే,
the next circle is our home,
మరి రెండవ పరిధిగా ఉండేది మన గృహము,
then the church, then the world.
ఆ తర్వాత సంఘం, ఆ తర్వాత సర్వలోకం.
So, in all these areas, God wants to be king.
ఈ అన్ని పరిధులలో కూడా దేవుడు రాజుగా ఉండగోరుచున్నాడు.
So before that verse in Zechariah 14:9 can be fulfilled for the whole world,
జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనం సర్వలోకములో నెరవేర్పుకు మునుపుగా
it must begin in our personal lives,
అది మన వ్యక్తిగత జీవితంలో ఆరంభించబడాలి.
and then in our home, and then in our local church,
ఆ తర్వాత మన గృహాల్లో జరగాలి, తర్వాత మన స్థానిక సంఘాల్లో జరగాలి, ఆ తర్వాత లోకానికి వ్యాపించాలి.
and then the world. So today I want to speak about Jesus being king in our home.
మన గృహాలలో యేసుక్రీస్తు రాజుగా ఉండుట అనే అంశం గురించి నీతో పంచుకోదలుచుకుంటున్నాను.
It's a very sad thing that many Christian homes don't have a good testimony.
విచారకరమైన మాట ఏమిటంటే, అనేక క్రైస్తవ కుటుంబాలకు మంచి సాక్ష్యం లేకుండా ఉంటున్నారు.
And even many pastors and elders, their children are not a good testimony.
అనేక మంది కాపరులు పెద్దలుగా ఉంటున్నారు, కానీ వారి కుటుంబంలో వారి పిల్లలకు మంచి సాక్ష్యం లేని కుటుంబాలుగా వారు ఉంటున్నారు.
And the Bible says in 1 Timothy and chapter 3,
మొదటి తిమోతి 3వ అధ్యాయంలో పరిశుద్ధ గ్రంథం ఏమని చెబుతుందంటే, మొదటి తిమోతి 3వ అధ్యాయము 5వ వచనం,
verse 5, if a man does not know how to manage his own home, how can he take care of the church of God?
Timothy రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం ఈ రీతిగా రాయబడింది, ఎవడైనను తన ఇంటి వారిని ఏలనెరక పోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగు పాలించును?
So there it says that for an elder to lead a church, he must first learn to lead his own home.
ఒక వ్యక్తి సంఘానికి పెద్దగా ఉండి సంఘాన్ని నడిపించాలని కోరినప్పుడు ముందుగా తన ఇంటి వారిని ఏ రీతిగా ఏలాలో తెలుసుకోవాలి.
If he can't bring up 3 or 4 children in the fear of God, how is he going to bring up 300-400 in a church in the fear of God?
తన ఇంటిలో ఉన్న ముగ్గురు నలుగురు పిల్లలను దైవభక్తిలో పెంచడం తెలియకపోతే సంఘంలో ఉన్న వందల మందిని ఏ రీతిగా దైవభక్తిలో తీసుకుని రాగలడు?
Now in the Old Testament, this was not important.
పాత నిబంధన కాలంలో అదంత ప్రాముఖ్యమైనది కాదు.
Moses was one of the great leaders in the Old Testament.
పాత నిబంధనలో ఉన్నటువంటి గొప్ప నాయకుల్లో ఒకడు మోషే.
But in Exodus 4, we read about him fighting with his wife.
మరి నిర్గమకాండం 4వ అధ్యాయంలో చూసినట్లయితే అతడు తన భార్యతో కీచులాడుతున్నట్లు చూచాం.
And he was disobedient in not allowing his son to obey the law of circumcision.
మరి సున్నితి సంస్కారం పొందుట్లో తన కుమారుడు అవిధేయతను చూపించడం మనం చూస్తూ ఉంటున్నాం.
So the home life of people in the Old Testament was not very important.
పాత నిబంధన గ్రంథంలో ఉన్న భక్తుల యొక్క కుటుంబ దాంపత్య జీవితము అంత ప్రాముఖ్యమైనదిగా లేదు.
But in the New Testament, it's very important.
అయితే క్రొత్త నిబంధన కాలంలో ఒక భక్తుని యొక్క గృహము, దాంపత్య జీవితం చాలా ప్రాముఖ్యమైనది.
It's no use saying, I'm very spiritual, but I can't live properly at home.
నేనెంతో ఆత్మీయుడండి అని చెప్పుకుని గృహములో ఉన్న సభ్యుల యొక్క జీవితాలే బాగాలేదని చెప్తే దాని ఫలితం లేదు.
If you're a husband, you're not responsible for your wife. If she's not spiritual, that's not your fault.
నీవు భర్తవై ఉండి ఒకవేళ నీ భార్య ఆత్మీయురాలుగా లేకపోయినట్లయితే ఆమెకి నువ్వు నీ బాధ్యత లేదు.
But you must live in a godly way in your home.
భర్తవైన నీవు నీ ఇంటిలో భక్తి గల జీవితం జీవించాలి.
There are many godly men who had very difficult wives,
చాలా మంది భక్తి కలిగినటువంటి భర్తలున్నారు, వారి భార్యలు వారిని నిష్ఠూరు పెట్టి కష్టపెట్టేవారుగా ఉన్నారు.
but they lived godly lives.
అయినప్పటికీ భర్తలు దైవభక్తి గల జీవితం జీవించారు.
And if you're a godly sister,
నువ్వు ఒకవేళ దైవభక్తి కలిగినటువంటి భార్యగా ఉంటే
it doesn't matter if your husband is not obedient to God's word.
నీ భర్త దేని వాక్యానికి లోబడేవాడుగా లేకపోయినా దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు.
But you must be a godly influence in your home.
అయితే నీవెట్లా ఉండాలి? నీ ఇంటిలో దైవభక్తి కలిగిన స్త్రీలా ఉండి నీ దైవభక్తి ప్రభావం నీ కుటుంబ సభ్యుల మీద చూపించాలి.
So the testimony of the home is very, very important.
కాబట్టి గృహస్థు సాక్ష్యము చాలా ప్రాముఖ్యమైనది.
In Luke chapter 10,
లూకా సువార్త 10వ అధ్యాయంలో
when Jesus was sending his disciples two by two to different places,
యేసుక్రీస్తు ప్రభువారు తనకున్నటువంటి ఆ యొక్క శిష్యులను ఇద్దరు ఇద్దరినిగా తాను వెళ్ళబోచున్న గ్రామానికి ముందుగా పంపుచున్నప్పుడు
he told them when they go to different houses, when different cities,
వారితో చెప్పాడు, మీరు ఆయా పట్టణంలోనికి మీరు వెళ్ళినప్పుడు
they were not supposed to stay in a hotel or anything.
మీరు ఏ పూటగాళ్ళ వాని ఇంటి దగ్గరనో హోటల్లోనో ఉండకూడదని చెప్పాడు.
But when you go to a house, he said in verse 5,
లూకా సువార్త 10వ అధ్యాయం 5వ వచనంలో ఈ రీతిగా రాయబడింది,
whatever house you enter, first say, peace be to this house.
మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగును గాక అని మొదట చెప్పుడి.
And if a man of peace is there,
సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన యెడల మీ సమాధానం అతని మీదకి నిలుచును, లేని యెడల అది మీకు తిరిగి వచ్చును.
your peace will rest on him. Otherwise it will come back to you. But if a man of peace is there,
ఒక సమాధాన పాత్రుడు అక్కడ ఉంటే
then verse 7, stay in that house
అక్కడ 7వ వచనంలో చెప్పబడుతుంది, మీరు ఆ ఇంటిలోనే ఉండుడి, వారు మీకు ఇచ్చుచున్న పదార్థములు తినుచు త్రాగుచూ ఉండుడి.
and eat, drink, whatever they give you. But don't go from house to house.
మరి ఆ ఇల్లుని విడిచి వేరొక ఇంటికి వేరొక ఇంటికి మీరు వెళ్ళవద్దు.
Why did he say that?
ఎందుకు యేసు ప్రభు తన శిష్యులకు ఆ మాట చెప్పారు?
Because he knew that it is very rare to find a house in a village or a town where there is peace.
ఎందుకంటే ఒక గ్రామంలో కానీ పట్టణంలో కానీ సమాధానముతో నిండిన గృహాలు బహు అరుదుగా ఉంటాయని ప్రభునకు తెలుసు.
So he was saying, if you find one house in a village that has got peace,
ఒక గ్రామం అంతట్లో సమాధానంతో నిండిన ఇల్లు ఒక్కటి మీకు కనిపిస్తే మీరు చాలా మరి ధన్యులే, అక్కడే నిలిచి ఉండండి.
you're lucky, you better stay there. Because that may be the only house in that village.
బహుశా గ్రామం పట్టణం మొత్తానికి అది ఒక్కటే ఇల్లేమో సమాధాన గృహము.
Every house, Jesus knew, will have quarreling, fighting, arguing, complaining.
యేసు ప్రభు వారికి తెలుసు, అన్ని గృహాలు కూడా చూసినట్టయితే దాదాపుగా కీచులాటలు, పోట్లాటలు, అటువంటి ఇబ్బందులు కలిగిన గృహాలే.
Jesus Christ is the same yesterday, today, and forever.
ప్రభుయేసు క్రీస్తు వారు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా మార్పు లేనివాడు.
<clears throat> When he goes into a house, do you know what he's looking for?
మరి ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చూస్తారో తెలుసా?
What do we read here?
ఏం చదువుతున్నాం?
Peace.
సమాధానము.
Not how many bedrooms are here.
ఎన్ని పడక గదులున్నాయి కాదు,
Do they have attached bathrooms?
వారి పడక గదులకు మరి జత చేయబడిన మరుగుదొడ్లున్నాయని కాదు, ఆహారం ఉందా మంచిదా కాదా అని కాదు, అవన్నీ అప్రస్తుతము, అప్రాముఖ్యమైనవి.
Is the food good? Unimportant. It doesn't matter if it's a hut.
అది ఒకవేళ గుడిసెలాంటి ఇల్లా పర్వాలేదు,
Is there peace?
ఏదైనా సరే అక్కడ సమాధానముందా?
So if the Lord were to come to your house, that is what He looked for.
యేసు ప్రభువారు నీ గృహానికి రావాలంటే ఆయన ముందుగా చూచేది ఆ గృహంలో సమాధానముందా?
And all of you married people, I want to ask you,
వివాహితులైన పెండ్లైన మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడుగుచున్నాను, మీ దాంపత్య జీవితం, కుటుంబ జీవితంలో సమాధానముందా?
do you have peace in your house? Very important.
ఇది చాలా ప్రాముఖ్యమైనది.
That is not natural for us.
నిజానికి అది సాధారణంగా కలుగుండగలిగేది కాదు.
Naturally, all the children of Adam are fighters and quarrelers.
ఆదాము యొక్క సంతానమైన మనమందరము కూడా పుట్టుకతోనే పోట్లాడే మనుషులము, కీచులాడే పెనుగులాడేవారము.
You see that with children as soon as they are born.
మనము మన ఇంట్లో పిల్లలు పుట్టిన వెంటనే వారిలో ఈ యొక్క ఒకరితో ఒకరు కలహించడం చూస్తాం.
It doesn't matter whether those children are CSI children or Pentecostal children or Muslim children or atheist children, all the same.
పిల్లలంటే పిల్లలే, నాస్తికులు పుట్టిన పిల్లలైనా, మహమ్మదీలకు పుట్టిన పిల్లలైనా, సిఎస్ఐ చర్చికు పుట్టిన పిల్లలైనా, మరి ఏ సంఘానికి చెందిన పిల్లలైనా పిల్లల పిల్లలే, వారు ఈ రీతిగా కొట్లాడుతుంటారు.
They, 2, 3, 4 years old, they're always fighting.
2, 3, 4 సంవత్సరాల వయసున్న వారందరూ ఒకరితో ఒకరు పెనుగులాడుతుంటారు.
That is the nature of Adam.
అది ఆదాము యొక్క స్వభావమే.
And then they grow up and we say we are born again.
వారు ఎదిగి యుక్త వయసు వచ్చాక చెప్తారు మేము తిరిగి జన్మించామని.
But still the husband and wife fight.
మరి ఆ రీతిగా చెప్పిన తర్వాత పెండైన భార్యాభర్తలు ఇద్దరు మళ్ళీ కీచులాడుకుంటారు.
That is true of most of the Christian homes I have seen.
నేను చూచిన అనేక క్రైస్తవ గృహాల్లో కీచులాట్లు సర్వసాధారణంగా కనిపిస్తూనే ఉన్నాయి.
So according to this word, Jesus would say, don't stay in that house.
ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు లూకా 10 వచనంలో అధ్యాయంలో చెప్పినట్లుగా చూస్తే అట్లాంటి గృహంలో మీరు నిలిచి ఉండొద్దు అంటున్నాడు.
Jesus does not want his servants to stay in a house where there is no peace.
సమాధానము లేని గృహాలలో తన దాసులు శిష్యులు నిలిచి ఉండకూడదని యేసు ప్రభువారు చెబుతున్నారు.
And he himself will not stay there.
ఇక తన శిష్యులు కాదు, తానే అటువంటి ఇంటిలో ఉండడు.
Because this is one of the primary marks of the presence of the Lord in a home.
మన గృహాల్లో దేవుని యొక్క సన్నిధి ఉన్నదా అని చెప్పడానికి ప్రప్రథమమైనటువంటి ప్రధాన గుర్తు సమాధానము.
Because all fighting and quarreling and complaining comes out of pride.
మరి కీచులాట్లు, కొట్లాటలు, నెపాలు, నిందలు, నేరాలు మోపడం ఇవన్నీ కూడా గర్వాన్ని బట్టి వస్తూ ఉంటాయి.
Why do we fight and quarrel?
ఎందుకు మనము పెనుగులాడి కీచులాడుతుంటాం?
Because I did not get what I wanted.
కారణం ఒక్కటే, నేను కోరింది నాకు దక్కలేదు కాబట్టి కొట్లాటలు.
So if there are husband and wife, the husband wants something and the wife wants something and they fight.
భార్యాభర్తలు కొన్నట్లయితే భర్త ఒకటి కోరుకుంటాడు, భార్య మరొకటి కోరుకుంటుంది, ఇద్దరికి పడదు, కొట్లాటలు వస్తాయి.
And that is the condition of many homes.
అనేక గృహాల యొక్క పరిస్థితి అటువంటిది.
So, what is the solution to this?
ఇప్పుడు అట్లాంటి అసమాధాన గృహాలకు పరిష్కారం ఏమిటి?
The Lord has provided us a wonderful solution in the New Testament.
దేవుడు మహత్కరమైనటువంటి ఆ యొక్క పరిష్కార మార్గాన్ని ఇచ్చి ఉంటున్నాడు.
Through the cross, He made peace, we read.
యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శిలువ ద్వారా సమాధాన స్థితిని తీసుకుని వచ్చాడు.
See Ephesians and chapter 2.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం.
Ephesians chapter 2
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము
and verse 16 and 17.
16, 17 వచనాలు.
Through the cross, He put to death the enmity and came and preached peace to those who are far away and those who are near.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16 వచనం. తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా దూరస్తులైన వారిని దగ్గరైన వారిని వారందరిని కూడా సమాధానపరచెను.
The last part of verse 15,
15వ అధ్యాయం యొక్క వచనం యొక్క చివరి భాగము,
He made the two people into one, thus establishing peace.
ఆ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి ఇట్లు సంధి చేసెను.
So how did the peace come?
ఇప్పుడు ఈ సంధి సమాధానం ఎట్లా వచ్చింది?
Both husband and wife must die on the cross.
మరి అటు భర్త ఇటు భార్య ఇద్దరూ కూడా శిలువ మీద మరణించాల్సిందే.
Paul said, I am crucified with Christ.
అపొస్తలుడు పౌలు అంటున్నాడు, నేను యేసుక్రీస్తుతో పాటుగా సిలువ వేయబడి తిని.
That is the only way for a husband and wife to come to peace.
భార్యాభర్తలిద్దరూ సమాధాన స్థితికి రావాలంటే సిలువే శరణ్యం.
Because where there's death, there's peace.
ఎక్కడైతే మరణం ఉంటుందో కీచులాట్లుండవు, సమాధానము నెమ్మది ఉంటుంది.
See, you go to a cemetery, all peaceful.
మీరు మరి శ్మశాన వాటికకు వెళ్ళండి, చచ్చిపోయిన శవాలన్నీ కింద పెట్టేస్తారు, అంతా శాంతిగా ఉంటుంది.
The husband's grave is here, <clears throat> wife's grave is there.
ఇప్పుడు భర్త యొక్క సమాధి ఎక్కడుంది? భార్య సమాధి పక్కనుంది.
No quarreling, no fighting, nothing.
చచ్చి సమాధిలో ఉంటే ఇక కీచులాట్లు లేవు, నెమ్మదే నెమ్మది.
Because they are both Dead.
ఇద్దరు చనిపోయారు.
The wonderful message of the gospel
సువార్తల యొక్క అద్భుతమైనటువంటి వర్తమానం ఏమిటంటే,
is that we can die when we are still alive.
మనము జీవించుచూ ఉండగానే మరణించడానికి ఆస్కారం ఉంది.
That is what Jesus accomplished on the cross.
యేసుక్రీస్తు ప్రభువారు కల్వరిశిలువలో సాధించింది అదే.
He took us into himself and put us to death on the cross.
మనలను తనతో పాటుగా తీసుకుని వెళ్ళి ఆ కల్వరిశిలువ మీద మరణాన్ని విధించాడు.
This is a great mystery. You read about it in Romans 6.
రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఈ గొప్ప మర్మాన్ని చదువుతుంటున్నాం.
He not only took our sins, he took us.
ఆయన మన పాపములు మాత్రమే తీసుకుని వెళ్ళి భరించడం లేదు, కానీ మనలను తీసుకుని కూడా ఆయన మరణించాడు.
That is how we become one.
ఆ రీతిగా మనము సమాధానమై ఏకస్థితిలో వచ్చాం.
Okay, I will illustrate this with an illustration.
నేను ఒక విషయాన్ని చెప్పి దాన్ని వివరిస్తాను.
So here is a house where every morning, 6 o'clock, husband and wife are fighting.
ఇక్కడ ఒక గృహం ఉందనుకోండి, 6 గంటలకి ప్రతిదినము కూడా భార్యాభర్త ఇద్దరు కూడా కొట్లాడుకుంటూ ఉంటారు.
So it's like alarm clock going off. 6 o'clock, the fight starts.
ఇది ఎట్లా ఉంటే మనం అలారం పెట్టుకుంటాం కదా 6 గంటలకి, ఆ రీతిగా 6 కాగానే ఇద్దరు కొట్లాడుకుంటూ కీచులాడుకుంటారు.
<laughs> So this man hears the fighting next door every day.
కాబట్టి ఇటుపక్క ఉన్న ఇంకొక ఆయన పొరుగింటి ఆయన 6 గంటలకి ఆ ఇంట్లో ప్రతిరోజు కొట్లాట వింటూ ఉంటాడు.
One day, <laughs> 6 o'clock, it's quiet.
ఒకరోజు మరి 6 గంటలు అయ్యింది కానీ నెమ్మదిగా ఉంది, శాంతిగా ఉంది.
6:30, still quiet.
ఈయన అనుకుంటున్నాడు, ఏంటి 6 అయింది ఇంకా కొట్లాడలేదు, 6:30 అయింది ఇంకా నెమ్మదిగా ఉంది, ఏమై ఉండొచ్చు?
Say, what happened? So he goes and knocks at the door.
వెళ్ళాడు, ఎందుకు రావట్లేదు కొట్లాడని తలుపు కొట్టాడు.
The husband is dead.
అక్కడ భర్త చనిపోయి ఉన్నాడు.
That is why the fight stopped.
అందుకని ఈ గొడవ లేదు.
So you understood the secret of ending the fight?
ఇప్పుడు చూడండి, గొడవలు ఆగిపోవాలంటే దాని రహస్యం అర్థమైంది కదా.
One person must die.
కొట్లాడే వాళ్ళు ఇద్దరుంటే అందులో ఒకరు మరణించాలి.
While we are living, we can die.
మరి మనం జీవించుచుండగానే మరణించగలము.
Die, die to ourselves.
మరి మన స్వార్థం స్వయానికి చనిపోవటం.
That is what Jesus said, you must take up the cross.
యేసు ప్రభు వారు నీవు నీ సిలువనెత్తుకొని అంటే అర్థం అది.
See, if I were to use this, like, if this is husband and wife.
మరి ఈ రెండు చేతులు ఊహించుకోండి, ఒకటి భర్త ఒకటి భార్య.
See, sound can come only if both cooperate.
ఈ రెండు చేతులు సరే కొట్టుకుందామని సహకరించుకుంటే శబ్దం వస్తుంది, అప్పుడే శబ్దం వస్తుంది, గొడవ వస్తుంది.
Then only the noise comes. Fighting and quarreling.
ఇక ఇద్దరు కొట్లాడుకోవడం, కలహించుకోవటం.
But supposing the husband comes to fight
ఉదాహరణకు భర్త కొట్లాడడానికి వస్తున్నాడు, భార్య అంటుంది నాకు ఆసక్తి లేదు, వెనక్కి వెళ్ళిపోతుంది.
and the wife says, no, I'm not going to fight. There's no sound.
ఇక ఆయన కొట్టుకుంటుంటాడు కానీ శబ్దం రాదు, సమాధానం.
Peace. Or if the husband comes to fight and the wife comes to fight and the husband says no.
ఉదాహరణకు భార్య నేను కొట్లాడతానని చెప్పి ముందుకు వచ్చింది అనుకోండి, భర్త నాకు వద్దమ్మా అని చెప్పి పక్కకి వెళ్ళిపోయాడు అనుకోండి, ఆమె ఉంటుంది, అక్కడ శబ్దం ఉండదు, సమాధానం.
No sound. Peace. So if one person is in the house is willing to die to himself, there'll be peace.
ఆ ఇంటిలో కొట్లాట్లో ఉన్న ఒక వ్యక్తి తన స్వయానికి స్వార్థానికి చనిపోయిన వాడిగా ఎంచుకుంటే అక్కడ సమాధానం ఉంటుంది.
And if both are willing to die to themselves,
ఇద్దరు కూడా తమ స్వార్థానికి మేము చనిపోతామని ఇష్టపడితే
aha, that'll be fellowship.
అక్కడ సమాధానము కాదు, అక్కడ గొప్ప సహవాసం ఉంటుంది.
That is better than peace.
సమాధానము కంటే సహవాసం శ్రేష్టమైంది.
That is like heaven.
అది పరలోకము లాంటిది.
So we must seek for fellowship.
కాబట్టి మనము సహవాసము కొరకు ఎదురు చూచి ప్రాకులాడాలి.
But if your husband and wife is not willing for fellowship,
మరి భర్త భార్యలు వారు సహవాసం కోసం ఎదురు చూడకపోతే
then second best is peace.
కనీసము రెండవదిగా మీరు శాంతి సమాధాన స్థితిని కోరుకోండి.
So you cannot blame anybody else.
కాబట్టి మీరు ఎవరినీ కూడా నిందించలేరు.
You can blame your partner if you don't have fellowship.
నీవు అతనితో సహవాసం లేకపోతేనే అతని మీద నిందలు వేస్తూ ఉంటావు.
But you cannot blame your partner if you don't have peace.
మరి సమాధానం లేకపోయినట్లయితే అతను నువ్వు నిందించలేవు.
And that main responsibility is on the man.
కాబట్టి ప్రధానమైన పాత్ర ఎవరిదంటే పురుషునిదే.
Jesus said a man of peace must be in the house.
సమాధాన పురుషుడు అక్కడ ఉంటే.